ఘటనలో మృతి చెందినటువంటి పిల్ల ఉమా మహేష్, శైలజ కుటుంబ సభ్యులను Visakha joint collector Mayur Ashok, M L A Ganta తనయుడు రవితేజ పరామర్శించారు. దంపతుల చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఇక కుటుంబ సభ్యులకు ఎక్స్గ్రేషియా చెక్కులను అందజేశారు. సింహాచలం గోడకూలిన ఘటనలో చంద్రంపాలానికి చెందినటువంటి భార్యాభర్తలు ఉమామహేష్, శైలజ చనిపోయారు.
బయలుదేరి బొకే దగ్గరికి కొనేసరికి సార్ ప్లాన్ చేసుకొని అర్ధాంతరంగా ఇలాగ అధికారులు నిర్లక్ష్యం.
ఏదైనా ఇదైనప్పుడు నేను అనుకుంటా ఉన్నాను. నాకున్న ఒక్కనొక్క.
స్థానంలో జరిగినటువంటి భార్యాభర్తలు మరియు ఆ భార్య తాలూకు తల్లి వాళ్ళ మేనత్త గారు నలుగురు కలిపి అటే టైము ఆ గోడ కూలిన సందర్భంలో చనిపోవడం మధురవాడ అందరూ కూడా దిగ్భ్రాంతులయ్యారు. ఎంతో బాధతో కన్నీరు శోకంతో అందరూ మునిగున్నారు. ఈ కుటుంబానికి ఒక అండగా నిలిచినటువంటి ఒక సాఫ్ట్వేర్ చేసుకొని, ఆ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ చేసుకొని, వాళ్ళు సిస్టర్ భర్త అన్నయ్య చనిపోతే ఆ పిల్లలు కూడా వీళ్ళే సాగుతూ వాళ్ళ చదువులు అన్నీ కూడా వీళ్ళే చూసుకుంటున్నారు. తర్వాత ఆ అబ్బాయి తల్లిదండ్రులు కూడా హెల్త్ పరంగా బాగలేక రోజు వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ ట్రీట్మెంట్ కూడా వీళ్ళే చూసుకుంటున్నారు. మొన్న ఒక ఫ్లాట్ లోన్లో పెట్టుకునే ఫ్లాట్ కూడా తీసుకున్నారు, ఇక్కడ ఇబ్బంది అవుతుందని. అలాగే ఈరోజు ఒక కుటుంబానికి ఒక అండగా, ఒక పెద్ద దిక్కుగా ఆ కుర్రోడు ఏదో సంపాదిస్తున్నాడు. చెరుకు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ పది లక్షల రూపాయలతో వాళ్ళ కుటుంబం జీవనం కాదు, వాళ్ళ రుణాలు కూడా తీరవు. మరి అవుట్ సోర్సింగ్ ఏదో అన్నారు, కానీ అవుట్ సోర్సింగ్ వద్దు, పర్మనెంట్ జాబే కావాలి, వాళ్ళ కుటుంబ ఉపాధి కల్పించాలని చెప్పి మేము జేసీ గారిని అలాగే రవితేజ గారిని అడగడం జరిగింది.
మరి ఏదైతే గోడ కట్టి నిర్మాణం ఉన్నటువంటి గోడ కూలి ఏడవడు కాపురస్తులు పిల్లా రాము గారు సీనియర్ నాయకులు, చంద్రపాలెం సీనియర్ నాయకులు అయినటువంటి వాళ్ళ తమ్ముడు గారు కొడుకు కోడలు మృతి చెందడం మనందరికీ తెలిసిందే. అలాగే మిగతా వియ్యపురాలు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మరణించడం చాలా బాధాకరం. మరి జరిగిన వెంటనే హుటాహుటిన మరి కూటమి ఎమ్మెల్యేలు మరి ప్రమాద స్థలం చేరుకొని మరి కేజీహెచ్ మార్చురీ దగ్గర వరకు కూడా మధ్యాహ్నం రెండు గంటల దాకా కూడా ఉండి మరి ఓదార్చడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మరి ఏదైతే విషాదకరమైన సంఘటన జరిగిన తర్వాత మరి ఏదైతే ప్రభుత్వం ఎక్స్గ్రేసియా బాధిత కుటుంబాలకి పాతి లక్షల రూపాయలు నష్టపరిహారంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రకటించడం జరిగింది.
మొన్న సింహాచలంలో జరిగిన సంఘటన అంతా కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే.
మరి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మన భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు తనయుడు రవితేజ గారు వాళ్ళ సంస్థలో ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ రూపంగా బాధితులకి ఇద్దరికి అందజేశారు. కానీ ఈ ఎలాంటి ఇరవై ఐదు లక్షలు పెద్ద లెక్క కాదు వాళ్ళకి. నిజంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళిద్దరూ. వాళ్ళకి ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ రుణం తీరదు. కానీ వాళ్ళు ఇద్దరు కూడా ఉన్నట్టయితే వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో అండగా ఉండేది. ఇంకా పోతూ ఒక అక్క చెల్లెల్ని ఆల్రెడీగా పక్క ఊర్లో నగరపాలనలో ఇచ్చి ఉన్నారు. ఆ భర్త కూడా చనిపోయి ఉంటే వాళ్ళు కూడా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ చనిపోయిన కుర్రవాడే పోషిస్తున్నాడు. కానీ ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు మీ పిల్లల చదువుల గురించి కానీ ఆ రోజు హోమ్ మినిస్టర్ గారు ఏం మాట్లాడారో అవన్నీ ఖచ్చితంగా మా ప్రభుత్వం తరపు నుంచి మేము నెరవేరుస్తామని చెప్పేసి ఈ ఈరోజు ఆయన మనం చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా బాధితులకు మాత్రం తీరని నోటు.
చేసుకొని డాడీ చేతుల మీదను
ముందు రోజు గెలిచాడు, మళ్ళీ నెక్స్ట్ డే
అని బయలుదేరి బొకే కొనేసరికి సార్ ప్లాన్ చేసుకొని అర్ధాంతరంగా ఇలాగ అధికారుల నిర్లక్ష్యం.
మమ్మీ డాడీని బాగా చూసుకున్నాం.
ఎవరైనా ఇదన్నట్టు నేను అనుకుంటా ఉన్నాను. నాకున్న ఒక్కనొక్క
చేసుకొని డాడీ చేతుల మీదను
ముందు రోజు గెలిచాడు, మళ్ళీ నెక్స్ట్ డే
అని బయలుదేరి బొకే కొనేసరికి సార్ ప్లాన్ చేసుకొని అర్ధాంతరంగా ఇలాగ అధికారుల నిర్లక్ష్యం.
మమ్మీ డాడీని బాగా చూసుకున్నాం.
ఎవరైనా ఇదన్నట్టు నేను అనుకుంటా ఉన్నాను. నాకున్న ఒక్కనొక్క.
చేసుకొని డాడీ చేతుల మీదను
ముందు రోజు గెలిచాడు, మళ్ళీ నెక్స్ట్ డే
అని బయలుదేరి బొకే కొనేసరికి సార్ ప్లాన్ చేసుకొని అర్ధాంతరంగా ఇలాగ అధికారుల నిర్లక్ష్యం.
మమ్మీ డాడీని బాగా చూసుకున్నాం.
ఎవరైనా.